తెలంగాణ రాష్ట్రంలో ఉపకార వేతనాలు ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి టి నాగరాజ్ అన్నారు రాష్ట్రంలో ఉపకార వేతనాలు విడుదల చేయాలని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగిందన్నారు ఈ సందర్భంగా నాగరాజ్ మాట్లాడుతూ గత ఆరేళ్ల నుంచి విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజులను ప్రభుత్వం చెల్లించడం లేదన్నారు తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరానికి పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు స్కాలర్షిప్స్ కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు వీరికి సంవత్సరానికి మూడు వేల కోట్ల అవసరమవుతాయన్నారు ప్రభుత్వం విద్యార్థులు ఆందోళన చేసినప్పుడు టోకెన్లు జారీ చేయడం తప్ప ట్రెజరీల నుంచి ఒక్క రూపాయి కూడా నిధులు విడుదల చేయడం లేదన్నారు ప్రైవేట్ యాజమాన్యాలు ఫీజులు రాలేదనే పేరుతో విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వడం లేదన్నారు ఉన్నత చదువులకు వెళ్లాలనే విద్యార్థులు తల్లిదండ్రులు సర్టిఫికెట్స్ కోసం వడ్డీలకు అప్పులు చేస్తున్న దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొందన్నారు కళాశాల యాజమాన్యాలు కూడా కళాశాల నడపడానికి బయట నుంచి అప్పులు తెచ్చామని ప్రభుత్వం బకాయిలు విడుదల చేయకపోవడంతో కళాశాలల మూతవేసే పరిస్థితుందని వాపోయారు తక్షణమే పెండింగ్ ఉపకార వేతనాలు విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు ప్రభుత్వ పాఠశాలలో కనిపిస్తా ఉన్నాయి అదే విధంగా ఈ రోజు షిఫ్ట్ వైజ్ గా జూనియర్ అండ్ డిగ్రీ కళాశాల నడుస్తూ ఉంటే ఈ రోజు షిఫ్ట్ వైజ్ షిఫ్ట్ వైజ్ కాకుండా ఈ రోజు షిఫ్ట్ వైజ్ కాకుండా రెగ్యులర్ చేయాలి రెగ్యులర్ గా బిల్డింగ్ కేటాయించాలని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ వారిగా పోరాటం చేస్తున్నా కూడా కలెక్టర్ గారు కావచ్చు అదేవిధంగా గారు కావచ్చు స్పందించకపోవడం సిగ్గుచేటు మేడ్చా జిల్లాలో విద్యారంగ సమస్యలు విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రోత్సహిస్తూ ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థ ఫీజులు వేస్తూ ఈరోజు అధికారులు ఈరోజు ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు కొమ్ము కాస్తా ఉన్నారు కాబట్టి మేము చెప్పదలుచుకుంది ఒకటే ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థను వ్యతిరేకించండి ప్రభుత్వ విద్యా రంగాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పేసి భారత ఫెడరేషన్ గా కోరుతా ఉన్నాం ఈ రోజు పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఇవ్వకపోవడం వల్ల మేడ్చా జిల్లాలో అనేక కాలేజీల్లో జూనియర్ నుంచి మొదలు పెడితే పీజీ పిహెచ్డీ ఇంజనీరింగ్ విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ రోజు శక్తి ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ ఇవ్వకపోవడం వల్ల ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఆత్మహత్యలు చేసుకోకుండా ఈరోజు ఆపాలంటే పెండింగ్ స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి కూడా భారత నాగరాజు ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తెలంగాణ రాష్ట్రంలో గత ఆరున్నర సంవత్సరాలుగా విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నాయి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండానే వాళ్లు విద్యారంగాన్ని ధ్వంసం చేశారు ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తమ మేనిఫెస్టోలో పెట్టారు మేము ఒకే ఒకసారి మొత్తం బకాయిలు విడుదల చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో ప్రకటించి అధికారంలోకి వచ్చారు కానీ ఇప్పటికీ రాష్ట్రంలో పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎనకబడిన వర్గాల విద్యార్థులు ఈ స్కాలర్షిప్ స్కీమ్ తీసుకుని చదువుకుంటున్న పరిస్థితి ఉంది ఇప్పుడు ఈ రాష్ట్రంలో అన్ని రకాల సెట్లు నడుస్తూ ఉన్నాయి లా సెట్ ఐ సెట్ అలాగే ఇతర మెడికల్ కౌన్సిలింగ్లు నడుస్తూ ఉన్నాయి ఈ కౌన్సిలింగ్ తమ సర్టిఫికేట్ తీసుకుని ఒక కాలేజీ నుంచి ఇంకో కాలేజీకి వెళ్లాలి అని అంటే పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాకపోవడంతో యాజమాన్యాలు విద్యార్థుల మీద ఒత్తిడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది వనపర్తి జిల్లాలో లావణ్య అమ్మాయి ఈ స్కాలర్షిప్ రాలేదని సర్టిఫికేట్ ఇవ్వలేదని ఆత్మహత్య చేసుకుని చనిపోయిన దుస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం అందుకే తెలంగాణ రాష్టంలో ఇప్పటికే టోకెన్లు ఇచ్చి ఈ కుబేర్లో ఉన్నటువంటి ట్రెజరీలు ఉన్నటువంటి డబ్బులు ఉన్నాయి ఈ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని అలాగే విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్ ఈ రోజు చేస్తా ఉన్నాం ఎప్పటికైనా ఈ రాష్ట ప్రభుత్వం స్పందించి తక్షణం విడుదల చేయాలి లేదంటే రేపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతా ఉన్నాయి ఈ సమావేశాల సందర్భంగా కూడా చలో హైదరాబాద్ నిర్వహించి అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం